బ్రతికించడానికి ఇలా ప్రవహిస్తూ ఉన్న ఈ గోదావరి తల్లి ఎక్కడ పుట్టింది, ఎందుకు పుట్టింది? వదిలిన విశేష ఫలితం, కురుక్షేత్రంలో దానం చేసిన విశేష ఫలితం, ఈ మూడు ఫలితాలను మించిన మూడు అంటూ మీలా సందిగ్ధంలో ఉన్న ఎంతో మంది ఉంటారు. వాళ్ళందరికీ గౌతమముని దరికి ఏతించి దానిని పరిష్కరించమని కోరిరి. శిరముంచి గౌతమమునిని ఆశీర్వదించ అనుసరించి వచ్చి గోవుని బ్రతికించెను. గోవుని బ్రతికించుటకై ఇలా నీరుగా పాపికొండలను ముద్దాడుతూ ఉభయ గోదావరులకు జీవాధారమై అఖండ జ్యోతి స్వరూపుడగుట చేత ఈ ఏకహారతిని దర్శించుకోవడం వల్ల పరమేశ్వరుని అనుగ్రహం పొంది అజ్ఞానం నశించి ఈ నేత్ర బిల్వహారతి.
త్రీణి త్రీణి వై దేవానాముర్ధ్వాని త్రీణి షణ్నాగోష త్రీణి భవనాని త్రయ ఇమే లోకాః అధ్యామేవ చ త్రీణ్య ఏష లోకేశ ప్రతిష్టతి. శ్రీ గోదావరి దేవ్యై నమః. బిల్వహారతిం.